Breaking news, B J P నేత గాలి జనార్దన్ రెడ్డికి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. బెయిల్ షరతులను సుప్రీంకోర్టు సడలించింది. బళ్ళారి, కడప, అనంతపురం జిల్లాలకు వెళ్లొద్దు అంటూ గతంలో సుప్రీంకోర్టు షరతులు విధించింది. ఓబులాపురం మైనింగ్ తవ్వకాలపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ విచారణలో గతంలో బెయిల్ మంజూరు చేసేటప్పుడు గాలి జనార్దన్ రెడ్డికి బెయిల్ మంజూరు చేసే సమయంలో విధించిన షరతులను ఇప్పుడు సడలించింది. కొన్ని ప్రాంతాలకు వెళ్ళొద్దు అంటూ విధించిన షరతులను ఇప్పుడు సడలించింది. దీంతో గాలి జనార్దన్ రెడ్డికి సుప్రీంకోర్టులో బిగ్ రిలీఫ్ దొరికింది. ఇప్పుడు ఈ ఆదేశాలతో, ఈ షరతుల సడలింపుతో బళ్ళారి, కడప, అనంతపురం జిల్లాలకు గాలి జనార్దన్ రెడ్డి వెళ్ళటానికి అవకాశం ఏర్పడింది. పూర్తి సమాచారం మా ప్రతినిధి చల్లానాయుడు అందిస్తారు. చల్లానాయుడు, సుప్రీంకోర్టు ఆదేశాల సారాంశం ఏంటి?
రోహిత్, మొత్తానికి గాలి జనార్దన్ రెడ్డికి భారీ ఊరట లభించిందని చెప్పవచ్చు. గతంలో రెండు వేల పదకొండులో ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించిన ఐరన్ ఓర్స్ ఇవన్నిటిని సీజ్ పరిస్థితి, అప్పట్లో సిబిఐ కేసు నేపథ్యంలో సీజ్ చేసినటువంటి పరిస్థితి. అక్కడ ఏదైతే ఉందో మైనింగ్ చేయకూడదు, అలాగే యంత్రాలు కావచ్చు, మొత్తం అన్నిటినీ సీజ్ చేస్తూనే at the same time Gali Janardhan Reddy కూడా ఇతనికి అప్పట్లో కేసు నమోదై అతన్ని అరెస్ట్ కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో అతనికి బెయిల్ మంజూరు చేసిన నేపథ్యంలో ఈ ఏదైతే ఉందో అనంతపూర్, కర్నూలు, కడప జిల్లాల్లో కాకుండా బయటకు వెళ్ళేటప్పుడు, ఏదో విదేశాలకు వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా పర్మిషన్, ఎక్కడికి వెళ్ళకూడదు, వెళ్లాల్సి వస్తే పర్మిషన్, కోర్టు పర్మిషన్ తీసుకోవాలని షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసినటువంటి నేపథ్యం. అయితే మరి ఇన్ని రోజుల తర్వాత ఈ రోజు ఈ ఏదైతుందో రాయలసీమ జిల్లాలో ఎస్పెషల్లీ కర్నూలు, అనంతపూర్, కడప వెళ్ళవచ్చు అని చెప్పేసి రిలాక్సేషన్ ఇవ్వడం అనేది గాలి జనార్దన్ రెడ్డి వర్గాల్లో కొంచెం సంతోషం వ్యక్తమవుతోంది. ఈ ఈ మొత్తం అన్ని చూసుకుంటే ఇప్పుడు చాలా రోజుల తర్వాత గాలి జనార్దన్ రెడ్డికి కోర్టు ద్వారా కొంచెం ఊరట లభించిందనే చెప్పవచ్చు. చాలా కేసులు నమోదయ్యాయి, చాలా కేసులు నమోదైన నేపథ్యంలో జైల్లో కూడా చాలా చాలా రోజులు మగ్గినటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది గాలి జనార్దన్ రెడ్డి అభిమానులు కావచ్చు, ముఖ్యంగా ఆయన అనుచరులు కావచ్చు, వాళ్ళందరూ కొంచెం సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ ఈ పరిస్థితుల్లోనే ఇక్కడ ప్రాంతం, తన ప్రాంతం ఎస్పెషల్లీ బళ్ళారి కావచ్చు, ఇలాంటి కడప కావచ్చు, అనంతపురం ఇక్కడికి కూడా వెళ్ళి రావచ్చు అనేది మాత్రం మంచి సద్వాహ వాతావరణం అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి రోహిత్.
రైట్ చల్లానాయుడు, బీజేపీ నేత గాలి జనార్దన్ రెడ్డికి బిగ్ రిలీఫ్ లభించింది.
ఓబులాపురం మైనింగ్కి సంబంధించి ఆయన బెయిల్ పొందినప్పుడు ఆ బెయిల్లో ఉన్న కండిషన్స్ని ఇప్పుడు సుప్రీంకోర్టు సడలించింది. ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. సుప్రీంకోర్టులో గాలికి భారీ ఊరట లభించింది. బెయిల్ షరతులను సుప్రీంకోర్టు సడలించింది. బళ్ళారి, కడప, అనంతపురం నియోజకవర్గాలకు వెళ్ళొద్దు అంటూ గతంలో బెయిల్ మంజూరు చేసే సమయంలో షరతులను విధించారు. ఇప్పుడు బళ్ళారికి వెళ్ళటానికి గాలి జనార్దన్ రెడ్డికి అవకాశం ఏర్పడింది. తన సొంత నియోజకవర్గాన్ని కూడా గాలి జనార్దన్ రెడ్డి వెళ్ళటానికి అవకాశం లేని పరిస్థితి ఉంది బెయిల్ మంజూరైన సందర్భంలో. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ బెయిల్ షరతులను సడలించడంతో బళ్ళారి, కడప, అనంతపురం జిల్లాలకు వెళ్ళొచ్చు అంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన సడలింపుతో ఆయన వెళ్ళటానికి అవకాశం ఏర్పడుతోంది. ఓబులాపురం మైనింగ్ తవ్వకాలపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఇప్పుడు బెయిల్ షరతులను సడలించడంతో ఆయన సొంత నియోజకవర్గానికి కూడా వెళ్ళటానికి అవకాశం ఏర్పడింది. దీంతో గాలి అనుచరుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.